నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు ఇంకా పిల్లలకైతే స్కూల్లో అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా లంచ్ బాక్సులు మార్నింగ్ మార్నింగ్ పూట హడావుడండి. అలాంటప్పుడు ఇలా సింపుల్గా టేస్టీగా లంచ్ బాక్స్ చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఈరోజు ఒక రైస్ రెసిపీ చూపిస్తే ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక రెండు మూడు టమోటాలు ఉంటే చాలండి, చాలా సింపుల్గా కుస్కా ప్లెయిన్ బిర్యానీ అండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు, పెద్దల వాళ్ళు రైతా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దానికోసం ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక రెండు గ్లాసెస్ ఆఫ్ వాటర్ రైస్ తీసుకున్నానండి. వీటిని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల మనకు రైస్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకొని అందులోనే ఒక టేబుల్ స్పూను లేదా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నేను చిన్న టేబుల్ స్పూన్తో వేసాను, పెద్దదాంతో ఒకటి వేసుకోండి, లేదంటే రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని అవి కొంచెం వేడెక్కిన తర్వాత చెక్క, లవంగాలు, ఇలాచీలు, ఇవి మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ కొంచెం బాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయితే సరిపోయిద్దండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు లేదా నాలుగు టమోటాలని, నేను రెండు గ్లాసులకు చిన్న చిన్నవి నాలుగు టమోటాలు వేసాను. ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఉల్లి ఈ టమోటాలన్నీ బాగా మగ్గించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని చక్కగా టమోటాలు అంతా మగ్గిపోయేంతవరకు మగ్గించుకోవాలి. టమోటాలు మగ్గితే బాగుంటుంది మనకి. ఇలా మగ్గనివ్వాలండి. చూడండి, టమోటాలన్నీ ఏమీ లేకుండా చక్కగా మగ్గిపోయినాయి అనమాట. ఒక టమోటా ఉంటే చాలండి, మిగతా అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు టమోటాలు బాగా మగ్గిన తర్వాత అందులో టమోటాలు బాగా మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, అందులోనే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. కారం మీకు తగ్గట్టు పిల్లలు తినేలాగా చూసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మనం వేసినదంతా కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి, ఒక రెండు నిమిషాలు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకొని అది కూడా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ ఫ్రైలో అది కూడా పెరుగు అనేది ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. పెరుగు పెరుగులోని వాటర్ అంతా పోయి మనకు ఆయిల్ అనేది బయటకు వస్తుంది అనమాట.
అప్పటి వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను రెండు గ్లాసుల రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా, రెండు గ్లాసులకి మూడు గ్లాసుల వాటర్ వేస్తే సరిపోయిద్దండి. ఒక గ్లాస్కి one and half glass water వేసుకోవాలి. సో రెండు గ్లాసులకి మూడు గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోద్ది. మీరు మరి పాత బియ్యం వాటర్ ఎక్కువ పడతాయి అనుకుంటే ఇంకొక అర గ్లాస్ వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని ఇప్పుడు మీకు ఉప్పు ఏమన్నా తక్కువ అయితే అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ని మంచిగా మరిగించుకోవాలి. ఇలా ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వాటర్ అన్ని తీసేసి ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని కొంచెం ఉడుకుబట్టేంత వరకు పెద్ద మంట మీద ఉడికించుకోండి. చూడండి, ఇలా ఉడుకుబట్టేంత వరకు పెద్ద మంట హైలో పెట్టుకొని చక్కగా ఉడికించుకొని ఆ తర్వాత మంట సిమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చక్కగా మగ్గించుకుంటే మనకు రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత పొడి పొడిగా చక్కగా వచ్చేస్తుంది అనమాట. ప్లెయిన్ కుస్కా బిర్యానీ అండి, చాలా సింపుల్గా అయిపోద్ది. ఇంట్లో ఉన్న వాటితోటి మనం ఈజీగా చేసేసుకోవచ్చు, ఏవి తెచ్చుకునే అక్కర్లేదండి. అప్పటికప్పుడు పిల్లలకు మార్నింగ్ పూట హడావుడు లేకుండా లంచ్ బాక్స్ అయితే రెడీ చేయొచ్చండి. పది నిమిషాల పాటు మగ్గించుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా పోయి మనకు పొడి పొడిగా వచ్చేస్తుంది. రైస్ రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకొని సర్వ్ చేసుకుంటే ఇందులో చికెన్ అయినా లేదా ఆలుగడ్డ కర్రీ అయినా పిల్లలు అయితే ఉట్టిదే తినేస్తారండి. మనకైతే ఉట్టి రైతాతో వేడి వేడిగా తిన్నా కానీ చాలా చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి, ప్లెయిన్ కుష్కా బిర్యానీ రెడీ అయిపోయిందండి. సింపుల్ అండ్ టేస్టీ అనమాట. మార్నింగ్ పూట ఏం చేయాలో తోచినప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. తినండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.